హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఇది వచ్చేసి ఫ్రైడే రోజు చేసిన వ్లాగ్ అండి. అయితే మార్నింగ్ నుంచి అయితే రికార్డ్ చేయలేదు నేను. కన్నయ్యని స్కూల్ టైం అవుతుంది కదా, తనని తీసుకొద్దామని అయితే ఇక్కడ రెడీ అవుతున్నాను. ఈరోజు కొంచెం నేను లేట్ చేశాను.
హాయ్ ఫ్రెండ్స్, అయితే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసి ఉండాలి, రోజు మార్నింగ్ 5 o'clock ఇల్లుకి ఏది తర్వాత అవన్నీ చూపిస్తేది కదా. దీంట్లో ఎందుకు చూపించలేదంటే ఆమె లేటుగా లేచింది. లేటుగా అంటే మీరు తక్కువ తక్కువ అనుకోకూడదు, 6 గంటలకు 6:30కు అనుకోకూడదు, 7:15 7:20కి లేచింది. లేచి అంటే 7:20 అంటే నాది యాక్చువల్గా 7:15కు నేను బయటికి వెళ్ళాలి, నేను ఆ స్కూల్కి వెళ్ళిపోతా. ఆల్రెడీ నేను అది దాన్ని ఏమంటాం, జామకాయలు కట్ చేసుకున్న. జామకాయలు కట్ చేసుకున్న తర్వాత కొంచెం సత్తు పౌడర్ అంటే రోస్టెడ్ చెనా పౌడర్ని వాటర్లో కలిపి తీసుకొని వెళ్ళినా. ఇంకా ఏంటంటే ఉద్దేశం ఏంటంటే ఇక ఎట్లా వెళ్ళిపోయింది కదా, పిల్లలకు ఏదో 10 minutes night మిగిలిన చపాతీలు ఉంటాయి, బ్రెడ్ ఆమ్లెట్ వేసి ఉంటుంది, బ్రెడ్ ఆమ్లెట్ వేసి ఉంటే ఆ పిల్లల్ని తీసుకొని పోయింది, స్కూల్లో పంపించింది. స్కూల్కి వెళ్ళి తీసుకొస్తాను రెడీ అయిందని అంటే ఇప్పుడు అంటే పొద్దుగాల పంపించింది ఆల్రెడీ, ఇప్పుడు తీసుకొస్తాను పోయింది. తీసుకొస్తాను పోయింది. మా కన్నయ్య కొంచెం ముందర అయిపోతుంది, 12 o'clock అయిపోతుంది. మా విష్ణుదేమో 12:30కి అయిపోతుంది కాబట్టి ఆయన తీసుకొని వస్తుంది. ఇక ఆడేమో ఆయనకి చూస్తూనే ఉన్నావు కదా, ఆడు మనసులో చూడడు, ఆడు ఈమె నేర్పింది ఈయన లెక్కన ఈమె లెక్కన ఆయన కూడా ఆ బండ్లు ఎట్లా ఉన్నాయి వాటి దాని గురించి ఏంది, ఆడు ఇన్సెట్ వేసుకొని పోతాడు, వచ్చేటప్పుడు టై ఉండదు ఆయనకి. ఈమె కూడా బయట స్కూల్ నుంచి తీసుకొచ్చేటప్పుడు మరి టై ఉందా ఆయనకి, టై లేదా? ఆ గవర్నమెంట్ స్కూల్ పోరగాళ్ళన్నా జర అటు ఇటు ఉంటారు కానీ అంతకన్నా అధ్వానంగా చేస్తారు.
లేదు, వాడు ఆల్రెడీ బ్యాగ్లో పెట్టుకుంటాడు, టై తీసి బెల్ట్ తీసి ఇన్సర్ట్ తీస్తాడు, ఉబ్బరిస్తుందని. నువ్వు అనాల్సిన అవసరం ఏం లేదు ఎక్కువ.
మన పొద్దు ఫ్రెండ్స్, నేను నా ఉద్దేశం నేను చెప్పిన. ఇంకో తర్వాత ఇక్కడ వచ్చేసి ఇదంతా చూపిస్తుంది చూడు, ఇల్లు దగ్గర మా ఇంటి దగ్గర ఉంటాయి ఆయన కార్ షెడ్, తర్వాత స్కూల్ బౌండరీ వాల్ అది. ఆ బౌండరీ వాల్ ఎందుకు చూపిస్తుంది అంటే మాకు ఎప్పుడైనా లేట్ అయింది అనుకోండి ఫ్రెండ్స్, ఆ బౌండరీకి ఉన్న రింగ్స్ ఉన్నాయి కదా, ఓపెన్స్ ఉన్నాయా, దాంట్లో నుంచి మాకు టిఫిన్ ఇస్తుంది.
నాకు మస్తు ఆకలి అవుతుంది, మరి నాకు ఉంచలే కదా నువ్వు చపాతి. నేను నీకు 2 పెట్టినా, నాకేం ఉంచుకోలే. మమ్మీకి ఉమ్మి ఒకటి ఏడిచ్చినావు, నా హెయిర్కి ఇస్తావా? ఇక్కడ ఇవ్వాలి. అన్నం తిందామా?
ఏం మమ్మీ?
టమాటో పచ్చడి.
మరి ఏం కావాలి? టమాటా పచ్చడి తిను, రేపు పొటాటో రైస్ చేస్తా. ఇప్పుడే కావాలా? కొంచెం కూడా తినవా టమాటా పచ్చడితోనే? బాగుంటుంది అన్న టమాటా పచ్చడా. ఓకే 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 చేస్తా.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి 12:21. అంటే ఇంకా నా బిడ్డ 12:30కి వస్తుంది. ఇప్పుడు ఆయన అడిగింది కదా పొటాటో రైస్ అడిగిండు కదా, ఆయన ఏది అడిగితే అదే, మనకు ఇక వేరే ఉండవు అన్నట్టు. ఇలా 9 మినిట్స్లో నా బిడ్డ వచ్చే లోపల ఇప్పుడు ఆయన ఆ 9 మినిట్స్ అయినా కూడా చేసి పెట్టాలి. ఇంకా పొటాటో రైస్ కోసం ధనా 9 మినిట్స్లో పొటాటో కట్ చేసుకుంది. తర్వాత ఇక దాంట్లో ఏం వేసుకోవాలి అంటే ఆయిల్ ప్లస్ ఇంగ్రీడియంట్స్ వేసుకుంది. ఇంగ్రీడియంట్స్ వేసుకొని ఇక పొటాటో అందులో వేస్తుంది. పొటాటో వేసి కొంచెం ఫ్రై లాగా చేసి ఆయనకి ఇస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఇంపార్టెంట్. ఆయన ఇప్పుడు ఆయన టమాటా పచ్చడి తినాలన్నాడు కదా, ఇక తిననంటే పొటాటో. ఇప్పుడు ఒకవేళ పొటాటో కాదు మమ్మీ నాకు ఈ ఎగ్ రైస్ కావాలంటే ఎగ్ రైస్, అది మా విషయం అడిగింది అనుకో అవి ఉండవు. ఎందుకంటే ఇక ఎందుకని మనం ఏం అనలేము ఫ్రెండ్స్.
నువ్వు అట్లా అంటావు, నేను విష్ కోసం కన్నయ్య కోసం సపరేట్ అయితే చెయ్యనుగా. వాళ్ళు ఏది అడిగితే వాళ్ళకి అదే చేసి పెడతా నేను. ఇంకా నువ్వు కూడా తింటావుగా ఆలుగడ్డ rice, egg rice, carrot rice. మరి నువ్వు తిన్నప్పుడు ఎక్కడ పోయింది? నువ్వు అడిగినప్పుడు నీకు కూడా చేసి పెట్టినా కదా నేను.
ఇప్పుడు నువ్వు చేయవంటలేవు. నేను ఏమంటున్నా అంటే నువ్వు చేసింది మేము తింటాం కానీ అది మేము అడిగినప్పుడు చేయవంటున్నా. ఆయన అడిగిండు కాబట్టే నువ్వు చేసినావు, ఇక ఆయన చేసిండు కాబట్టి ఇక ఆయన కోసం చేసేది మేము తింటాం. ఇప్పుడు దానిపైన నేను ఈ టిప్ అయితే నేనే చెప్పిన ఫ్రెండ్స్, వాటర్ పోసేది గిన్నెలో వాటర్ పోస్తే ఆ కింద వెజిటేబుల్స్ మాడిపోవు అని చెప్పిన ఆ టిప్ అయితే ఫాలో అవుతుంది. తర్వాత దూరం నుంచి మరి అయితే బయటకు వెళ్తున్నట్టు గుర్తుంది అప్పుడే. అగో చూడండి ఫ్రెండ్స్, 12:30 టైం అయింది, బయటకు వెళ్ళింది. నైట్ రాత్రి ఏమైందంటే ఫ్రెండ్స్ వర్షం పడ్డది. వర్షం పడ్డది కాబట్టి ఫ్లవర్స్ ఎవరు తెంపుకోపోలే, లేకపోతే ఎవరు ఫ్లవర్స్ ఇక్కడ ఉంచారు పూజ కోసం అంటారు, ఇక్కడెక్కడ ఫ్లవర్స్ అన్నీ తెంపుకొని పోతారు. ఆ విషుని తీసుకొస్తానికి ఈమె ఆయన కలిసి స్కూల్కి వెళ్ళారు. స్కూల్కి వెళ్తే బెల్ అయినట్టుంది. నా విషుని తీసుకొని వస్తుంది. విషు ఏడుంది, నా బిడ్డ విషు వస్తుంది. నా బిడ్డ చాలా మంచిగా వస్తుంది ఫ్రెండ్స్. మేడం కాడికి పోయి కాలు మొక్కుతుంది, తర్వాత అటెండర్ కాడికి పోయి కూడా కాలు మొక్కుతుంది. తీసుకొని ఎంత నీట్గా రోడ్డు పక్కన పెట్టి తీసుకొని వాళ్ళ తమ్ముడు పట్టుకొని వస్తుంది ఫ్రెండ్స్. అదే ఇందాక ఆడ చూసి కదా ఎట్లా వచ్చిండు, మొత్తం బండ్ల చుట్టూ తిరుక్కుంటా ఆట చుట్టూ తిరుక్కుంటా వాంగ్ ఉండదు లాగుండదు అట్లా నేర్పింది ఫ్రెండ్స్. నేను ఏం చేయలేను అని. ఇక తర్వాత ఏంటన్నా నిమ్మలంగా నా బిడ్డ నా కొడుకు వచ్చిరుగా ఏమో నిమ్మలంగా ఏమంటాం, ఓరు నా బిడ్డ తీసుకుని వచ్చి వీడియో, మరి నా బిడ్డ తీసుకున్న వీడియో ఇవ బ్యాగ్ వేసుకొని కాలేజీకి పోతుంది, మరి ఇంటికి వస్తుందో తెలియదు కానీ ఇక రానైతే వచ్చింది.
నేను నిమ్మలంగా ఏం వస్తలేను, ఆడ ఆలుగడ్డ మాడిపోతుంది, హీటర్ మీద పెట్టి పోయినా స్కూల్కి.
అర్థమైంది కదా ఫ్రెండ్స్, ఇందాక ఆమె స్టవ్ బంద్ చేసి పోలే, పైన నీళ్ళు ఆల్రెడీ నేను చెప్పిన కదా ఆ ఇంటి ప్రకారంగా వేసుకొని పోయింది. మరి లాస్ట్ వీడియోలో నేను చెప్పినగా చిన్న తండ్రిని దండం పెడితే కానీ ఇజ్జత్ పోతుంది, ఆ పసుపుని డబ్బాలో పోసుకున్నందుకు డబ్బాలో పోసుకుంది, సాల్ట్ కూడా డబ్బాలో పోసుకుంది ఫ్రెండ్స్. ఆమె వచ్చేసరికి కొన్ని మాడైపోయినాయి. ఇక మాడినాయి పైన పైన ఉన్నాయేమో
మరి మాడలేదు, బ్రౌన్ కలర్ అయినాయి. అవి కూడా ఒక 4-5 మాత్రమే. మరి హీటర్ మీద ఆ మాత్రం కాదా?
ఇక ఇప్పుడు ఏమైంది, అన్నం ఉంది కదా, ఇక వద్దు అన్నం అని వేసుకుంది, వేసి ఫ్రైడ్ రైస్ లాగా పొటాటో రైస్ చేసింది. పొటాటో రైస్ చేసింది కాబట్టి పిల్లలు వేరే కర్రీ కూడా అడగరు. ఇక పచ్చడి కారం ఉన్నా ఉప్పు ఉన్నా అది పచ్చడి గురించి చెప్తా, తర్వాత కూడా మళ్ళీ కూడా చెప్తా. కారం ఎంత ఆకలి, అది మస్తు కారం ఉంది ఫ్రెండ్స్. వచ్చినాక నేను 3-4 గంటలకు తినేసరికల్లా కారం చాలా ఉంది, ఏం అనలేకపోయినా. ఎందుకు ఇక ఆమె పొద్దున్న దాకా ఏం పొద్దుగాల లేట్గా లేసింది, ఇక పంచాయతీ ఎందుకు, రోజు పంచాయతీ అవుతుంది మాకు. ఈ పంచాయతీ రోజు పంచాయతీ పెట్టుకోలేక నేనే ఓపిక పడుతున్నా ఫ్రెండ్స్, ఏం చేయాలన్నా నాకు అర్థం కాదు.
పచ్చడి కారం ఉందా? మంచిగా ఆనియన్ పెట్టుకొని అది పెట్టుకొని పెద్ద పెద్ద ముద్దలు కలుపుకొని తిన్నావు. మళ్ళీ ఎగ్స్ ఉన్నాయా, ఆమ్లెట్ వేస్తావా ఫ్రైడే అని చెప్పి అడిగి మంచిగా తిని ఇప్పుడేమో కారం ఉందని చెప్తావా నువ్వు?
చూసిరుగా ఫ్రెండ్స్, అయ్యే లోపలనే నేను వచ్చి ఇదంతా నేను రాకముందుగా జరిగింది. అలా వర్షం పడ్డట్టుంది, మంచిగా ఆనియన్ పెట్టుకురు. అగో నా బిడ్డకు పెట్టిందా కొంచెం దానికి ఆనియన్ ఇష్టం, వేస్తే వేయొచ్చు. ఇక నా కొడుకు సప్పుడు వేయకుండా, ఎందుకంటే అలా మమ్మీ మంచిగా పొటాటో ఫ్రై చేసింది కదా, హాయిగా కంఫర్టబుల్గా తింటారు, అలా ముగ్గురు తింటారు. ఇంతకుముందు అయితే ఫ్రెండ్స్ నేను వచ్చేదాకా 2:30 వరకు వెయిట్ చేసేది. ఈ మధ్యలో అయితే 2:30 వరకు వెయిట్ చేస్తలేదు. నేను వచ్చేసరికి 1:30కే అన్నం తినేస్తుంది. మరి అది రీజన్ అయితే నాకైతే తెలియదు ఫ్రెండ్స్.
ఏంది నువ్వు వచ్చేదాకా వెయిట్ చేయాలా? నేనేమో పొద్దున్న నుంచి పని చేసుకొని నువ్వు 2:30కు వచ్చేదాకా వెయిట్ చేసి నీతో పాటు కలిసి తింటే, నువ్వు ఈ మధ్యన ఏం చేస్తున్నావు? 5 గంటలకు, 6 గంటలకు, 4:30కు నేను డైటింగ్ పేరు అని చెప్పి అంత లేటుగా తింటే మరి నేను పొద్దున్న నుంచి ఖాళీ కడుపుతో ఉండాలా? నువ్వేమో స్కూల్లో మంచి మంచిగా టిఫిన్ తింటావు, మళ్ళీ పక్కన ఆ సారి ఈ సారి తెచ్చే టిఫిన్లు అన్నీ తిని కడుపు నింపుకొని వచ్చి 4:30కు 5 గంటలకు తింటున్నావు. మరి నేను పొద్దున్న నుంచి ఏం తింటలేను కాబట్టి మరి తినాలి కదా తొందరగానే.
ఇక అందుకే కదా ఫ్రెండ్స్, ఆమె ఇప్పుడు ఆమె ఏమన్నా అది కూడా కరెక్టే. ఇప్పుడు ఆమెదే కరెక్ట్ చెప్తాం, ఎందుకంటే లేకుంటే ఇప్పుడు పంచాయతీ పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ పంచాయతీ గురించి మనకు అనవసరం ఫ్రెండ్స్. ఇక తిన్నారుగా ఫ్రెండ్స్, తిన్న తర్వాత ప్లేట్స్ అలా పెట్టారు చూడండి ఫ్రెండ్స్. నా బిడ్డకి అయితే చెప్పాల్సిన పని లేదు, ఈమె కూడా ఆల్రెడీ అట్లా అలవాటు చేసింది. దీంట్లో మాత్రం అప్రిషియేషన్ చేయొచ్చు. ఈమె ఏం చేస్తుందంటే ఏవైతే హోంవర్క్స్ ఉన్నాయో ఆ కాపీలన్నీ ఓపెన్ చేసుకోబెట్ట, ఓపెన్ చేసి ఆ హోంవర్క్స్ కంప్లీట్ చేయమని చెప్తుంది. ఈమె పోయి గిన్నెలు కడుక్కుంటుంది. సో ఈమె వెళ్ళిపోతుంది, గిన్నెలు కడుక్కుంటుంది. వాడికి ఏమో పెద్ద ఇప్పుడు నర్సరీ కాబట్టి పెద్ద ఎక్కువ హోంవర్క్ ఏమి ఉండదు. అయినా మధ్యాహ్నం పూట నేను కూడా చెప్పిన వానికి ఎక్కువ చెప్పకు, వాడే చదువుతాడు ఈవినింగ్ టైం అని చెప్తే వాడు మధ్యాహ్నం పూట వాడుకుంటుంటాడు. ఆ ఆడుకునే టైంలో ఈమె పోయింది గిన్నెలు కడుక్కుంటుంది ఫ్రెండ్స్. గిన్నెలు కడుక్కున్న తర్వాత నా బిడ్డ వచ్చేసేమో రాసుకుంటూనే ఉంటుంది. ఆమె ఏమి ఈమెను ఏమో పట్టించుకోదు, ఈమెను ఆమె ఏం పట్టించుకోదు. ఒక హాఫ్ అన్ అవర్ 40 minutes వరకు నా బిడ్డ రాసుకుంటుంది. రాసుకున్న తర్వాత ఈమె ఎప్పుడైతే గిన్నెల పని అయిపోతుందో ఆ గిన్నెల పని అయిపోయే లోపల ఈమె వస్తుంది. ఈమె వచ్చే లోపల మీరు చూడండి ఫ్రెండ్స్, అవి క్లారిటీగా బుక్స్లో చూసుకుంటా క్లియర్గా దాని హోంవర్క్ అయితే ఏదైతే ఉందో దాని హోంవర్క్ అయితే అది కంప్లీట్గా చేసుకుంటూ ఉంటుంది ఫ్రెండ్స్. అయితే ఇక్కడైతే మీరు చూడండి ఫ్రెండ్స్, వర్షం అయితే తగ్గలేదు, వర్షం అయితే కంటిన్యూషన్గా ఉంది. అదే టైంలో నా విషు అండ్ కన్నయ్యలు అయితే చదువుకుంటారు. ఇప్పుడు ఈమె పని అయిపోయింది కాబట్టి ఇక్కడికి వచ్చింది. కాకపోతే ఒక మంచి విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈడ కన్నయ్యనేమో ఆడుకుంటుంటాడు, తర్వాత విషునేమో చదువుకుంటుంటుంది. ఎందుకంటే వానికి ఆ అట్మాస్ఫియర్ అంటే వాడి మెంటాలిటీ అట్లనే ఉంది కాబట్టి మనం కూడా వాడిని డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. నేను అంత పెద్దగా ఏం కాలే కదా, కాబట్టి నేను కూడా ఆయన పెద్దగా ఆయన్ని ఫోర్స్ చేయకని కూడా చెప్తా. రెండోది ఏంటంటే పిల్లల్ని అక్క చదువుతుంది చూడు నువ్వు కూడా చదువుకో, లేదంటే అక్క బాగా రాస్తుంది నువ్వెందుకు రాస్తలేవు అని ఇట్లా కంపారిజన్ చేయకూడదని కూడా చెప్తా. ఎందుకంటే కంపారిజన్ చేయడం వల్ల వాళ్ళ మైండ్లల్లో నేను చిన్న, నేను పెద్ద, నాకు రాదు, నాకు నేను చదవలేను, నేను ఇట్లా చిన్నప్పటి నుంచి వాళ్ళకి నెగిటివ్ థాట్స్ అనేవి ఏర్పడతాయి. అవి ఏర్పడకుండా ఉండాలంటే ఇట్లా నువ్వు మాటలు వాడొద్దు. వాడు చదువుతున్నప్పుడే ఇంకో అర్ధ గంట సేపు ఎక్కువ చదివిపోయి, వాడు ఆడుకుంటున్నప్పుడు హాఫ్ అన్ అవర్ ఆడుకున్నాక మళ్ళీ నిమ్మలంగా మోటివేట్ చేసి తీసుకురా, కానీ కంపారిజన్ చేయొద్దని చెప్తే కొన్నిసార్లు విషు ఆడుకుంటప్పుడు ఆడు చదువుకుంటాడు కన్నయ్య, లేదంటే కన్నయ్య ఆడుకుంటప్పుడు విషు చదువుకుంటుంది. ఇట్లా పోటీ ఏముండదు ఫ్రెండ్స్. అలానే మనందరం కూడా ఏం చేయాలంటే బయటి పిల్లలతోటి ఎప్పుడు కూడా మన పిల్లల్ని పోల్చొద్దు. పోలిస్తే ఏమవుతుందంటే చిన్న పిల్లల మనసులో ఏమవుతుందంటే ఒక నెగిటివ్ భావం ఏర్పడుతుంది. అంటే నాకు రాదు, ఏ అందరికంటే తక్కువ, ఇది ఎప్పుడైతే ఏర్పడుతుందో వాళ్ళు ఏమవుతుందంటే వాళ్ళు ఏ పని చేయడానికి ముందుకు రారు. తర్వాత ఏమైందంటే నలుగురిలో కూడా వాళ్ళు ఎక్కువ ముందరుండి యాక్టివ్గా ఉండలేరు ఫ్రెండ్స్. అందుకే నేను మళ్ళొకసారి చెప్తున్నా, మన పిల్లల్ని మన పిల్లలతోటే కాకుండా వేరే పిల్లలతో కూడా ఎవరితోటి పోల్చొద్దు ఫ్రెండ్స్. ఓకే, చాలా సీరియస్గా వద్దు. ఆ తర్వాత వచ్చేసిన తర్వాత ఏమేమి హోంవర్క్ చేసిరు అనేది మొత్తం క్లియర్గా చూస్తుంది ఫ్రెండ్స్. మళ్ళా జడ ఇప్పిందంటే మళ్ళీ జడ వేసుకుంటుందా మరి నాకు తెలియదు ఫ్రెండ్స్. మరి జడ నేను ఏమంటా అంటే జడ మంచిగా జడ వేసుకోరాదా అంటే ఇక ఏం చెప్తుంది అంటే నాకు ఎక్కువ జడ వేసుకుంటే నొప్పి వస్తుంది, ఎక్కువ దువ్వదు ఫ్రెండ్స్, 2-3 సార్లు దువ్వదు, నేనేమో 2-3 సార్లు దువ్వుకొని మంచిగా జడ వేసుకో అంటే నొప్పి వస్తుంది అని చెప్తుంటుంది.
నేను జుట్టు మంచిగానే వేసుకుంటా, కాకపోతే రోజుకు ఒకటేసారి వేసుకుంటా. నా జుట్టు బాగా ఊడుతుంది, దువ్వితే ఇంకా దువ్వనికి ఎక్కువ వస్తుందనే భయంతోనే నేను రోజుకు ఒకటేసారి వేసుకుంటా. కానీ నేను జుట్టు ఎప్పుడైనా నీట్గానే ఉంచుకుంటా.
మీరు చెప్పురు ఫ్రెండ్స్, ఎవరన్నా దువ్వితే నెత్తి ఎక్కువ వస్తుంది, దువ్వకపోతే నెత్తి తక్కువ వస్తుందా ఫ్రెండ్స్? అది ఊసేది ఉంటే ఎట్టనైనా ఊస్తుంది.
ఆ ప్రాబ్లం నీకు తెలియదు, జుట్టు ఊసే వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారు సార్.
ఓకే ఫ్రెండ్స్, ఇక ఆ ప్రాబ్లం గురించి కూడా ఆమె చెప్పింది కదా. తర్వాత ఇప్పుడు నా బిడ్డ ఏమేమి హోంవర్క్ చేసింది స్కూల్లో ఏమేమి అనేది చూపిస్తానండి. నేనైతే దీంట్లో ఒప్పేసుకుంటా ఫ్రెండ్స్. మ్యాక్సిమంగా ఈమె ఇంటికాడ కూడా హోంవర్క్ రేపు స్కూల్లో ఏం జరుగుతుందో దాని గురించి కూడా బాగా స్ట్రెస్ తీసుకొని పిల్లల్ని అయితే బాగా చదివిస్తుంది ఫ్రెండ్స్. ఈ విషయంలో మాత్రం నేను 100% నాకు thanks చెప్పుకుంటున్నా. ఎందుకంటే అప్పుడప్పుడు మనం thanks చెప్పాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతిదీ ఆమె డ్యూటీ కాబట్టి ఆమె చేసింది, నా డ్యూటీ కాబట్టి నేను చేస్తున్నాను అనుకోకుండా ఎప్పుడైనా మన పిల్లలకైనా మన భార్యకైనా అప్పుడప్పుడు మనం thanks చెప్పాలి. తర్వాత నువ్వు చాలా ఈ పని చేస్తున్నావు కాబట్టి అని చెప్పినాం అనుకో ఫ్రెండ్స్, ఆమెలో కూడా కొన్నిసార్లు ఏమైందంటే పాజిటివ్ యాటిట్యూడ్ పెరుగుతుంది. ఆహా, నేను చేసే దాన్ని గుర్తిస్తున్నారు కాబట్టి ఆమె ఇంకా ఎక్కువ మన కోసం ఎక్కువ పని చేయడానికి కూడా అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అది దాన్ని ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత వచ్చేసి ఇక మీరైతే చూస్తున్నారు కదా, ఇందాక నా పిల్లలు ఎప్పుడైతే వాళ్ళు రాసుకుంటున్నారో రైటింగ్ వర్క్ చేసుకుంటున్నారో ఆ టైంలో ఇవి గిన్నెలు కడిగింది. ఒకటేసారి కాదు ఫ్రెండ్స్, ఒక 4-5 సార్లు రోజు గిన్నెలు కడుగుతుంది. మరి అన్ని గిన్నెలు మరి ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు. నేను అయితే ఆఫీస్కి స్కూల్ పోయి వచ్చేసరికి మధ్యాహ్నం వరకు 2 సార్లు కడుగుతుంది. ఆ తర్వాత అవన్నీ డ్రై అయినట్టున్నాయి, అవన్నీ డబ్బాలో పెట్టుకుంది, టిఫిన్ బాక్స్ అన్నీ కడిగింది.
ఎందుకైతాయా అన్ని గిన్నెలు? ఎందుకు కావు? ఇంట్లో 4 సార్లు వంట చేసినారు, 4 సార్లు అవుతాయి. 4 సార్లు తిన్నప్పుడు 4 సార్లు, మొత్తం 8 సార్లు అవుతాయి.
ఫ్రెండ్స్ ఇప్పుడు నేనైతే టిఫిన్ అయితే స్కూల్ అయినా తింటే టిఫిన్ బాక్స్ ఒకటే తెస్తా. తర్వాత లంచ్ నేను తింటే నాకైతే ఉన్న అలవాటు నా టిఫిన్ నా లంచ్ మ్యాక్సిమంగా నా ప్లేట్ నేనే కడుక్కుంటా మ్యాక్సిమం టైమ్స్.
మరి ప్లేట్ ఎక్కడ కడుక్కుంటావు? మరి వండిన అన్నం గిన్నె, మళ్ళీ అన్నం ఊడ్చిపెట్టుడు, అన్నం ఊడ్చిపెట్టుడు, కూర ఊడ్చిపెట్టుడు, పెరుగు, పచ్చడ, మళ్ళీ పచ్చడ స్పూను, అన్నం స్పూను, ఇవన్నీ ఎవరు కడగాలి? నేనే కదా.
అది ఫ్రెండ్స్ మీరు ఒకటి అబ్జర్వ్ చేసిరా, వీడియోలో మధ్యలో గిన్నెల తర్వాత వీడియో బంద్ అయింది, ఇప్పుడు కూపుతుంది. అంటే దాని మీనింగ్ మీరు ఏమనుకుంటున్నారు అంటే కంటిన్యూషన్ కాదు ఫ్రెండ్స్, మధ్యలో 2 గంటలు నిద్రపోయింది అని నా పిల్లలు కూడా పడుకొని లేచిర్రు. లేచిన తర్వాత మేబీ టైం 4:30 5 o'clock, అప్పుడప్పుడు 5:30 కూడా అవుతుంది. ఆ విషయం గురించి నేను ఎక్కువ ఇన్వాల్వ్ కాను ఫ్రెండ్స్. నేనైతే పడుకోను, బయటికి వెళ్తా ఫ్రెండ్స్. ఇక రెగ్యులర్గా మీకు మీ అదే సేమ్ చేయరు, పిల్లలు ఆడుకుంటుంటారు కదా, వాళ్ళు ఆడుకుంటప్పుడు వాళ్ళకి కప్పుల్లో కొన్ని హార్లిక్స్ లేదంటే బూస్ట్ కలిపి ఇవ్వచ్చు, బిస్కెట్స్ ఇవ్వచ్చు. మళ్ళీ సేమ్ తాగింది. తాగిన తర్వాత పిల్లలు ఇప్పుడు ఏం చేస్తుంది అంటే హోంవర్క్ అయిపోయింది కదా ఫ్రెండ్స్, స్టడీ అంటే రేపు ఏం జరుగుతుంది లేదంటే ఏదన్నా రివిజన్ వర్క్ జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఆల్రెడీ ఎగ్జామ్ సంబంధించిన టైం టేబుల్ వచ్చింది. సెమిస్టర్ ఎగ్జామ్స్ సెప్టెంబర్ 10 నుంచో 12 నుంచో ఉన్నాయి ఫ్రెండ్స్. దానికి సంబంధించిన రివిజన్ క్లాసెస్, ప్రాక్టీస్ క్లాసెస్ అయితే బాగా చేపిస్తుంది. 2-3 అవర్స్ అయితే పిల్లలతో స్పెండ్ చేస్తుంది ఫ్రెండ్స్. అందుకోసమే నేను కూడా ఆమెను కూడా ఎక్కువ ఇబ్బంది పెడతలేను. ఇక ఫ్రెండ్స్ అసలు కథ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇక మీరు చూస్తారుగా టైం వచ్చేసి మేబీ 8, 8:30 కావచ్చు. 8, 8:30 అయిందంటే ఇప్పుడు ఈమె చపాతీ చేస్తుంది. తర్వాత నెక్స్ట్ కర్రీ వంతు. ఇక కర్రీ ఎన్నిసార్లు వండిందంటే ఇక నేనైతే చెప్పాను ఫ్రెండ్స్, ఎన్నిసార్లు వంతురు, ఒక్కొక్కసారి రోజుకు 3 సార్లు 4 సార్లు, వాళ్ళ కొడుకు ఆమె ఇష్టం. తర్వాత ఒకటే కర్రీ మనం ఇప్పుడు వారానికి ఉంటుంది కదా చూడు, టాటూ వేసుకుంటుందట, వాటి టాటూ వేసి పెన్నుతోటి గీసుకుందట. ఇట్లా టాటూ వేపియాలట, నేను వేపిస్తాను, ఎప్పుడు వేపియాలో మా టైం చూసి వేపిస్తాను, టైం తొందర పడదలుచుకోలే, ఇప్పుడు ఆమె ఏం అనదలుచుకోలే. ఇక కూరలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఒక్కొక్కసారి ఏం చేస్తుంది అంటే వారానికి ఒకటే కూర 2-3 సార్లు ఉంటాయి. ఎందుకు వస్తుంది అంటే ఆయన ఇప్పుడు మా దొరవారు ఉన్నారు కదా, ఆ దొరవారు ఇప్పుడు ఆడుకుంటుండే ఆ సౌండ్ కూడా వస్తుండొచ్చు మీకు. ఆ దొరవారు సౌండ్ తర్వాత దొరవారు ఇట్లా చెప్తే అట్లా.
కాదు, వాడు చిన్నోడు కదా, వానికి నచ్చినట్టు పెట్టాలి కదా. వాడు చిన్నగా కారం ఇప్పుడే తినడం నేర్చుకుంటుండు కాబట్టి వాడికి నచ్చినవి పెడితే కొంచెం అన్నం మరింత తింటాడు, కూర మరింత తింటాడని అట్లా అలవాటు చేస్తున్నా నేను.
నేనేమంటున్నా ఫ్రెండ్స్, అట్లా అలవాటు చేయాలి కానీ అన్ని కూరగాయలు కూడా అలవాటు చేయాలి కదా ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో విషయం కూడా చెప్పడం మర్చిపోయినా, ఇప్పుడు మా కర్రీ ఏం కూర కర్రీ వంతుందో కూడా చెప్తా. అది పన్నీర్. పన్నీర్ అంటే ఏం కొనుక్కరాలే ఫ్రెండ్స్, వారానికి మా ఇంట్లో 3 సార్లు ఓసారి 4 సార్లు కూడా పాలు పలిగిపోతాయి ఫ్రెండ్స్. మరి మీ ఇంట్లో ఎన్నిసార్లు పలుగుతాయి జర కమెంట్లో ప్లీజ్ అక్క చెల్లె ఎవరైనా మీరు మేడం నేను తప్పుగా అనుకోకండి, నేను అట్లా సంబోధిస్తున్నా. మీరే చెప్పండి మీ ఇంట్లో ఎన్నిసార్లు పాలు పలుగుతున్నాయి, మీరు ఎన్నిసార్లు కర్రీ వండుతురు, ఒకసారి మీరు దాన్ని చూపియండి. మా ఇంట్లో అయితే కనీసం 3 సార్లు పలుకుతాయి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆమెకి ఇష్టం ఉన్న కర్రీ కదా.
నాకు ఇష్టమని కాదు, పాలైనా ఒకసారి 8 గంటలకు వస్తాడు, ఒకసారి 9 గంటలకు వస్తాడు, ఒక్కొక్కసారి 12, 11:30కు వస్తాడు. ఆయన 4 గంటలకు పాలు పిండి 12, 11:30కు పాలు ఇస్తే వేడి చేస్తే అవి పలుగుతున్నాయి. పలిగిసాన్ని ఎందుకు వేస్ట్ చేయాలని నేను పన్నీర్ చేస్తున్నా. కూర అయితే తింటా, ఒక మంచిగా రొట్టెలు వేసుకుంటా.
ఆ విషయం అయితే చెప్తా ఫ్రెండ్స్, కూర అయితే వంతుంది కానీ పాలు వలుగుతున్నాయి అంటే నాకు ఒక అదో అనుమానం. తర్వాత ఇంకా ఇప్పుడు ఇక మీకు రోజు చూపిస్తుంది కదా స్టోరీ, అదే బీహార్ స్టైల్లో రొట్టెలు చేస్తున్నా, అదే బీహార్ స్టైల్లో రొట్టెలు అంటే ఏముండదు ఫ్రెండ్స్. ఇక రొట్టె వేస్తే దాని మీదకి వెళ్ళి మళ్ళీ ఇంకోటి కాలుస్తుంది, ఆ కాల్చిన దాన్ని మీదకి వెళ్ళి వేస్తుంది. వేసి ఇట్లా ఒత్తినట్టు చేయగానే అది ఏమైంది అంటే ఆ గ్యాస్కి అది ఉబ్బుతుంది, ఉబ్బితే జర పుల్కాలాగా అవుతుంది, ఈజీగా తినడానికి ఉంటుందని ఇట్లా రొట్టెలు చేస్తుంది ఫ్రెండ్స్. రొట్టెలు చేసేది ఒక ఎన్ని 5 నిమిషాలు ఓసారి 10 నిమిషాలు కూడా చూపిస్తుంది. ఎందుకంటే నేను ఇంత కష్టపడుతున్నా, ఊళ్ళో ఎవ్వరు కష్టపడతలేరు. ఇక ఇప్పుడు మా అమ్మ ఎవ్వరు రొట్టెలు చేయలే, మా వదినలు చేయలే, ఎవ్వరు చేయలే ఫ్రెండ్స్, ఈ ఒక్కతే చేసినట్టు చూపిస్తూ ఉంటుంది. వాడు
నేను మంచిగా నువ్వు తినాలని నేను రోజు నైట్ పుల్కా లెక్కలు మంచిగా చేసి పెడితే ఊళ్ళో ఎవరు చేస్తాను ఇంత నెగిటివ్గా అంటావేంది నన్ను?
ఇప్పుడు నెగిటివ్ కాదు, ఇప్పుడు నేను 2-3 సార్లు రొట్టె చేసినావా అని అంటే, రొట్టె చేసినావా అని అంటే నువ్వు అన్నం పెడతావు కదా, అంటే నీ టైమును బట్టి నువ్వు రొట్టె చేస్తావు, నీ కూరను బట్టి రొట్టె చేస్తావు, రోజు ఏం రొట్టె చేయవు.
నేను కూరలు టైంని బట్టి కాదు సారు, నేను రోటి పచ్చళ్ళు ఏమన్నా చేస్తే దాంట్లో చపాతి మంచిగా ఉండదు కాబట్టి అప్పుడప్పుడు నైట్ అన్నం వండుతా. పప్పు చారు, బెండకాయ చారు, పులుసులు చేసినప్పుడు నైట్ అన్నం వండుతా. ఇంకా మిగతా టైంలో ఎప్పుడైనా నువ్వు నైట్ టైం కూర వేసుకుని అన్నం తిన్నావా? తినలే కదా.
ఏవో ఫ్రెండ్స్, ఆమె నైట్ అయితే ఎప్పుడైతే అన్నమే ఎక్కువ తింటుంది, ఎప్పుడు పన్నీర్ ఉన్నప్పుడు మాత్రమే రొట్టె తింటుంది ఫ్రెండ్స్. ఇక ఆమె ఇప్పుడైతే ఏమో చెప్తుంది, ఇక ఆమె మనకు గొడవద్దు ఫ్రెండ్స్. ఇప్పుడు ఆల్రెడీ మేము అన్నం తిన్నాం ఫ్రెండ్స్. తిన్న తర్వాత ఫ్రెష్ అప్ అవుతుంది. ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఏం చేస్తుంది అంటే ఇక నిమ్మలంగా పోతుంది, ఆ గిన్నెల్ని కడుక్కుంటుంది ఫ్రెండ్స్. గిన్నెల్ని కడిగిన తర్వాత ఇంకా హాయిగా మన ఫోన్ పట్టుకొని ఆ పని చేసుకుంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఈ వీడియో చాలు ఫ్రెండ్స్. ప్లీజ్.